జై శ్రీ సోమనాథ్ పార్ట్ ముప్పై నాలుగు తర్వాయి భాగం. తన ఇచ్చకు నచ్చిన అతిథులను పంపివేయాలనే వాక్పతిరాజు కూడా అనుకుంటున్నాడు. సాధారణ మర్యాదలు చూపి కోట తలుపులు తెరిపించాడు. సామంత విమలిద్దరూ వేగంగా ముల్తాన్ సర్దార్ను వెంబడించారు. చీకటి రాత్రైనా సూటి మార్గమే కనుక ఎక్కువ కష్టమనిపించలేదు. చౌహాన్ అతని జూలూరు నుంచి కొంత దూరం వెళ్ళనివ్వడమే మంచిది అంటూ తేనె దొరికే శబ్దాలతో, బాబు నాదొక మనవి అన్నాడు విమలుడు. అతని చక్కని ముఖంలో ఓటమెరిగిన చిరునవ్వు తొణికిసలాడింది. సామంతుడు ఆ వ్యక్తిత్వానికి ఎప్పుడో లోబడిపోయినాడు. అందుకే వేగంగా మనసును కుదుట పరుచుకోగలిగాడు. ఇదిగోనంటూ నేర్పుతో, ఆ సర్దార్ చాలా అనుభవజ్ఞుడు, వాడిని వెనక్కి రప్పించమన్నా ఆపడమన్నా చాలా కష్టం ఇక మీద. రాచటీవి కనుక మాటల్లో ఎక్కడో ఒక చోట తప్పకుండా పట్టుబడతారు అన్నాడు విమలుడు. ఇదిగో నా నోటి వెంట ఒక్క మాటైనా రానివ్వను, సరేనా? మీరు ఆ వాక్పతిరాజుతో మాట్లాడేటప్పుడు చూపిన నేర్పుకు నేను స్తబ్దునైపోయాను. మీలాంటి మంత్రి మా గోగాబాబాకుంటేనా? బాబు, మీరు ఇంకా మా గురువు గారిని చూడలేదు. మీకు గురువా? మా దామోదర్ మెహతా ముందు నేను ఇంకా పసివాణ్ణి. ఆయన పెదవి కలిపితే చాలు, ఎదుటివాడు ఏదైనా చేసి పెడతాడు. పది సంవత్సరాలైంది ఆయనకు ఆవేశం రావటం అంటూ నేను చూడలేదంటే నమ్ముతారా? అయితే చూచినట్లు ఆవేశం రానివాడు మనిషేనటయ్యా. రాజు రోషం తెచ్చుకోగలిగితేనే గొప్పవాడు, మంత్రి రోషం లేకుండా ఉంటే గొప్పవాడు అని మా మెహతాజీ ఎప్పుడూ అంటుండేవారు. అయితే మీకు కోపం రాదు? అప్పుడప్పుడు రానే వస్తుంది. అందుకే నేను మా మెహతాకు సమానుణ్ణి కాదనేది. ఆయనైతే ఈ వాక్పతిరాజు నిరాకరించేవాడేనా అంటూ విమలుడు నవ్వాడు. సామంతుడు ప్రేమతో ఈ కొత్త స్నేహితుని చూస్తూ ఉండిపోయాడు.
మొదటి మజిలీ రాగానే అక్కడ తెలుసుకుంటే ముల్తాన్ సర్దార్ రెండో మజిలీలో విశ్రమించడానికి వెళ్ళినట్టు తెలిసింది. సర్దారు జూలూరుకు దూరంగా వెళ్ళిపోవటం విమలుడికి నచ్చింది. కొద్దిసేపటికి వారు కూడా రెండో మజిలీ చేరుకున్నారు. చాలా పొద్దుపోయిన తర్వాత చంద్రుడు ఉదయించాడు. మసక వెన్నెలలో రెండో మజిలీ దగ్గరనున్న తాడితోపుకు ఎదురుగా ఒంటెల దళం కనిపించగానే విమలుడికి చాలా ఆనందం కలిగింది. సుల్తాను సర్దార్తో తన బుద్ధిబలాన్ని పరీక్షించుకునే అవకాశం అతనికి లభించింది. తన గెలుపులో పాటన రాజ్య విజయము, శ్రీ సోమనాథుని విజయము రెండూ ఉన్నాయి. త్వరగా రెండో మజిలీకి చేరుకొని అప్పుడే బయలుదేరిపోతున్న ముల్తాన్ సర్దార్ను ఆపాడు. ముల్తాన్ సర్దార్లకు జూలూరు రాజుగారి సందేశం తెచ్చాను అన్నాడు విమలుడు. ఆ వృద్ధయోధుడు ఒంటె నెక్కుతున్నవాడల్లా ఆగి ముందుకు వచ్చాడు. అతని కన్నులలో అనుమానం ఉట్టిపడుతుంది. ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? నేను జూలూరు నుంచి వస్తున్నాను. ఇతడు కుమార సామంత సింహుడు. ఈ చౌహాను వాక్పతిరాజుకు మేనల్లుడు. మీతో ఒంటరిగా నేను మాట్లాడాలి అంటూ ఒంటి దిగి ముందుకు వెళ్ళి వినయం ఉట్టిపడేట్లు నమస్కరించాడు. మీకు నా మీద నమ్మకం కలగటం లేదా? తీయగా మాట్లాడుతున్న విమల మంత్రిని సర్దారు శంకా సంకుచ దృష్టితో తీక్షణంగా చూచాడు. విమలుడు ఆయన్ని మిగతా వారికి దూరంగా తీసుకుని వెళ్ళాడు. నన్ను మా వాక్పతిరాజు గారు పంపారు. మీరు ఆయనను కలుసుకొని కానుకలు అర్పించారు. మీ సైన్యాలకు తోవ ఇవ్వమన్నారు ఆయన. యుద్ధం కూడా చేయనని వాగ్దానం చేశారు. ఇప్పుడైనా నమ్మకం కుదిరిందా? నేను చెప్పింది సత్యమే. నా మాట అసత్యమైతే ఈ కుమారుని అడగండి. సర్దారుకు కొద్దిగా నమ్మకం కలిగింది. అయితే మిమ్మల్ని పంపడం దేనికి ఇప్పుడు? మార్వారు ప్రభు రణమల్లుడు మీ మాట వినడేమో అనుకున్నారు వాక్పతి రాజుగారు. వారు మీతో యుద్ధం మాత్రమే చేయనని వాగ్దానం చేశారు కదూ, దానికి గాను మీకు హామీ ఇస్తున్నాం మేము.
హామీలు దేనికి అని అనుమానం వెలబుచ్చాడు సర్దారు. పాటనరాజు భీమదేవుడికి అప్పుడే తనకు తోడుగా యుద్ధంలో చేరనని రణమల్ రారోర్కు కబురు పంపాడు అని పాచిక విసిరాడు విమలుడు. ఏమిటి? అవును, ఇక పదండి అంటూ ప్రయాణానికి వేగిరి పడుతున్నట్లు నటించి భీమదేవునితో చేరవద్దని చెప్పేందుకు రారోరికి దగ్గరికి వస్తున్నాను అన్నాడు విమలుడు. అలాగా అంటూ మితభాష అయిన సర్దారు ఒంటినెక్కాడు. రెండు దళాలు ప్రక్కప్రక్కగా ప్రయాణం సాగించాయి. సర్దారుకు మాత్రం కొంచెమైనా నమ్మకం కలిగినట్టు లేదు. నిద్రకు కళ్ళు మూతలు పడిపోతున్నట్లు నటిస్తూ కోర చూపులతో విమలుణ్ణి కనిపెడుతూనే ఉన్నాడు. నోరు మెదిపి ఒక్క మాటైనా మాట్లాడలేదు. విమలుడు కదిలించినా ఉత్సాహం కనపరచలేదు. చాలాసేపటి వరకు ఒంటరి అడుగుల చప్పుడు తప్ప మరేమీ సవడలేదు. సామంతుడు మాత్రం తాను చెప్పినట్లే మౌనంగా ఉన్నాడు. విమలుడు తన ఒంటెను సర్దారు ఒంటెకు పక్కగా పోనిస్తూ అతన్ని తదేకంగా చూస్తున్నాడు. ఇద్దరూ జాగ్రత్తగా ఉన్నారు. కాలం గడిచిన కొద్దీ విమలుని నిగ్రహం సడలిపోతున్నది. అలా మౌనంగా ప్రయాణం సాగుతూనే ఉంది. ఘడియలు దాటి రాత్రి గడిచి పగలుగా మారుతున్నది. విమలుని గుండె వేగంగా కొట్టుకుంటున్నది. తూర్పు రేఖలు ఉదయించే వేళకి విమలుని ఆవేదనకు అంతులేకపోయింది. తుది అవకాశం కాస్త చేజారిపోతున్నట్లు అనిపించింది. సశేషం.